Hi, hello, namaste. Welcome to Y K News. Let's see headlines. ఏపీలో ప్రభుత్వ ఉద్యోగులకు దీపావళి కానుక, డిఏ విడుదలకు ప్రభుత్వం అంగీకారం, ఆర్టీసీ ఉద్యోగులకు ప్రమోషన్స్. ఆస్ట్రేలియాలో నారా లోకేష్కు ఘన స్వాగతం, విశ్వవిద్యాలయాల్లో బోధనా పద్ధతులపై అధ్యయనం. తెలంగాణలో తెరుచుకొని సీసీఐ కేంద్రాలు, పత్తి ధర లేక అవస్థలు పడుతున్న సాగుదారులు. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే ఛాన్స్, తెలుగు రాష్ట్రాలకు మూడు రోజుల పాటు రైన్ అలర్ట్. రఘు తెలుగుడి జన్మస్థానంలో తొమ్మిదో దీపోత్సవం, విద్యుత్ దీపాలతో ముస్తాబైన అయోధ్య. ఆసీస్ పర్యటనకు వెళ్లిన మంత్రి నారా లోకేష్కు ఎన్ఆర్ఐలు ఘన స్వాగతం పలికారు. సిడ్నీలో టవర్ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి అభిమానం చాటుకున్నారు. స్పెషల్ విజిట్స్ ప్రోగ్రాంలో పాల్గొనాల్సిందిగా ఆస్ట్రేలియా ప్రభుత్వం తరపున ఆ దేశ హై కమిషనర్ ఆహ్వానించడంతో లోకేష్ పర్యటనకు వెళ్లారు. ఆస్ట్రేలియాలోని విశ్వవిద్యాలయాన్ని సందర్శించి అధునాతన బోధన పద్ధతుల్ని అధ్యయనం చేస్తారు. నవంబర్ పద్నాలుగు పదిహేనో తేదీలో విశాఖలో జరిగే సిఐఐ భాగస్వామ్య సదస్సు విజయవంతం కోసం రోడ్ షోలలో లోకేష్ పాల్గొంటారు. సిడ్నీ విమానాశ్రయంలో లోకేష్కు TDP Australia విభాగం నేతలు ఘన స్వాగతం పలికారు. సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు సిడ్నీ క్రికెట్ గ్రౌండ్స్ ఆవరణలో తెలుగు డయాస్పోరాతో లోకేష్ సమావేశమవుతారు. ప్రభుత్వ ఉద్యోగులకు సీఎం chandrababu దీపావళి కానుక ప్రకటించారు. ఆర్థిక ఇబ్బందులున్నా సరే ఒక డిఏ ఇస్తున్నట్లు వెల్లడించారు. ఈ డిఏను నవంబర్ ఒకటిన ఖాతాలో జమ చేస్తామని అన్నారు. ఇందుకు ప్రభుత్వంపై ప్రతి నెల నూట అరవై కోట్ల అదనపు భారం పడుతుందని పేర్కొన్నారు. ప్రతి ఉద్యోగి సంతోషంగా దీపావళి జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఇకపై ఉద్యోగులు కూడా రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు.
ఉద్యోగుల ప్రధాన డిమాండ్ అయిన సిపిసిఎస్ రద్దు అంశంపై కూడా సీఎం స్పందించారు. ఈ విషయంపై సుప్రీంకోర్టు తీర్పు ఉన్నందున దాన్ని పూర్తిగా అధ్యయనం చేసిన తర్వాతే ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటుందని తెలిపారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం ఇప్పటికే ఒక కేబినెట్ సబ్ కమిటీ వేశామని, ఎప్పటికప్పుడు సమస్యలను చర్చించి పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు. ఇక రాష్ట్రానికి ఉద్యోగులే ప్రధాన రథచక్రాలని, వారు సంతోషంగా ఉంటేనే రాష్ట్రం అభివృద్ధి పథంలో పయనిస్తుందని సీఎం పేర్కొన్నారు. అనకాపల్లి జిల్లా యలమంచిలి మండలం పరిషత్ అధ్యక్షులు బోదుపు గోవింద్పై జనసేన పార్టీకి చెందిన నలుగురు ఎంపీటీసీ సభ్యులు పెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గారు. స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో అనకాపల్లి ఆర్డీఓ ఆయుష అధ్యక్షతన ఎంపీటీసీ సభ్యులతో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో మెజారిటీ సభ్యులు మద్దతు తెలపడంతో అవిశ్వాస తీర్మానం నెగ్గిందని ఆర్డీఓ తెలిపారు. ఎంపీపీపై పెట్టిన అవిశ్వాసం నెగ్గడంతో జనసేన పార్టీ శ్రేణులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. ప్రస్తుత ఎంపీపీ గారైన శ్రీ బోదెప్ప గోవిందరావు గారి పైన వైస్ ఎంపీపీ మరియు ఇతరులు అవిశ్వాస తీర్మానం ఆ, ప్రతిపాదించడం జరిగింది. దానికోసం ఇవాళ అందరూ ఇక్కడ హాజరు అయ్యారు. మొత్తం సభ్యుల యొక్క స్ట్రెంత్ ఆరుగురు అయితే ఇక్కడ హాజరైనటువంటి వారు నలుగురు. సో టూ థర్డ్ మెజారిటీతో ఇక్కడ అందరూ అవిశ్వాస తీర్మానాన్ని ఆమోదించడం జరిగింది చేతులు ఎత్తడం ద్వారా. ఇంతటితో ఈ ఈ సమావేశాన్ని క్లోజ్ చేయడం జరిగింది.
వీఎంసీ జోనల్ కమిషనర్ ఆధ్వర్యంలో అనకాపల్లి ఫెస్టివల్ అవగాహన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, జిల్లా జాయింట్ కలెక్టర్ జాహ్నవి కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా స్థానిక శాసనసభ్యులు కొణతాల మాట్లాడుతూ జీఎస్టీ రేటు తగ్గింపుతో వస్తువుల ధరలు తగ్గి ప్రజలకు గణనీయమైన ఉపశమనం లభిస్తుందన్నారు. ముఖ్యంగా చిన్న వ్యాపారులు, వినియోగదారులు ఇద్దరికీ లాభదాయకమని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజల ఆర్థిక భారాన్ని తగ్గించడానికి ఈ నిర్ణయం తీసుకోవడం ప్రశంసనీయమని తెలిపారు. ఇక జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ తగ్గించిన జీఎస్టీ రేట్ల ప్రయోజనాలపై ప్రజలకు అవగాహన కల్పించడమే ఈ కార్యక్రమం లక్ష్యమన్నారు.
కడప జిల్లా బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలో గత వైసీపీ ప్రభుత్వంలో నివాస ప్రాంతాల్లో కాకుండా తమ నేతలకు అవసరమైన చోట సిమెంట్ రోడ్డు నిర్మాణాలు చేపట్టారు. దీంతో బద్వేల్లో రోడ్డు పరిస్థితి అధ్వానంగా తయారైంది. చిన్నపాటి వర్షానికే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సురేష్ అందిస్తారు. రైట్, గుడ్ మార్నింగ్ సురేష్, అక్కడి రోడ్ల పరిస్థితి ఎలా ఉంది?
బద్వేల్ మున్సిపాలిటీ ఉందో దాదాపు బద్వేల్ మున్సిపాలిటీ చేసి పంతొమ్మిది సంవత్సరాలు కావస్తుంది. ఇందులో ముప్పై ఐదు వార్డులు ఉండగా ఇరవై ఒకటో వార్డు గ్రామ ప్రజలు ఎవరైతే ఉన్నారో తమ వార్డుకు సంబంధించి కనీస మౌలిక సదుపాయాలు అందించడంలో గత ప్రభుత్వం కావచ్చు, నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు విఫలమయ్య విఫలమయ్యారని వాపోతున్నారు. బద్వేల్ మున్సిపాలిటీ చేపట్టినప్పటి నుంచి పంతొమ్మిది సంవత్సరాలు, దాదాపు ఇరవై సంవత్సరాల నుండి ఆ ఇరవై ఒకటో వార్డు ఏదైతే ఉందో దానికి కనీస మౌలిక సదుపాయాల్లో భాగంగా వారికి వీధి రోడ్లు కూడా లేవని వాపోతున్నారు. ఈ వీధి రోడ్లు లేకపోవడం వల్ల పిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఆ రోడ్డు మార్గంలో నడవాలంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అదే విధంగా వర్షం నీరు చేరితే విష జ్వరాలు, దోమలు దోమల ద్వారా విష జ్వరాలు కూడా వారికి వచ్చే అవకాశం గతంలో ఎన్నో ఎదుర్కొంటున్నారని కూడా ఆ ఇరవై ఒకటో వార్డు ప్రజలు తెలియజేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో ఏవైతే ఎవరైతే నాయకులు ఉన్నారో ప్రజలకు అవసరమైన చోట కాకుండా వారికి ఎక్కడైతే అవసరం అని వారు అనుకుంటారో, లేదంటే వారికి ఇళ్ళ దగ్గర కావచ్చు, లేదంటే వారి పొలాలకు వెళ్ళే దారిలో కావచ్చు, అనవసరమైన చోటు అంటే ప్రజలకు ఆ ప్రజలకు అవసరమైన చోటు కాకుండా వారికి అవసరమైన చోటు మాత్రమే వాళ్ళు రోడ్లు వేసుకున్నట్టు ప్రజలు చర్చించుకుంటున్నారు.
ఓకే సురేష్, ఇక మరి ఆ అధ్వానమైన రోడ్ల వల్ల ఏమైనా ప్రమాదాలు ఏమైనా జరిగినాయా? అసలు కొత్త రోడ్లు ఎప్పుడు వేసే పరిస్థితి ఉంది?
ఈ అధ్వానమైన రోడ్ల ద్వారా చాలా ప్రమాదాలు జరిగాయి గతంలో. మనకి ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి చూసుకుంటే ఆ రోడ్ల ద్వారా ఆ బురద కూడా పేరుకుపోయి ఉండడం వల్ల అక్కడ దోమలు చేరుకుని ఆ దోమల ద్వారా వృద్ధులైతే ఏమి, చిన్నపిల్లలైతే ఏమి అనారోగ్యానికి గురవుతున్నారు. ప్రస్తుత మన వాతావరణ పరిస్థితి ద్వారా కూడా మనం చూసుకున్నట్లయితే వారికి విష జ్వరాలు బారిన పడే అవకాశం కూడా చాలా ఉన్నట్లు గ్రామ ప్రజలు కావచ్చు, ఆ యొక్క వార్డులో నివసించే ప్రజలు చేతులు మొక్కి మరీ అటు అధికారులకు కావచ్చు, లేదంటే నాయకులు కావచ్చు కోరుతున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు ఏదైతే అది ఒక పంచాయతీ కాదు, అది ఒక మున్సిపాలిటీ అని వాళ్ళు గుర్తించాలి. మున్సిపాలిటీకి సంబంధించి వాళ్ళు ఇంటి పన్ను కావచ్చు, లేదంటే నీటి పన్నులు కావచ్చు, కుళాయి పన్నులు కావచ్చు, ఇవన్నీ వసూలు చేసే క్రమంలో వాళ్ళు ఆ వార్డును సందర్శించి ఆ తిరుగుతూ ఉంటారు. ఆ అధికారులు సంబంధిత అధికారులు గుర్తించి ఆ ప్రజలకు రోడ్డు ఏ రోడ్డు రావడానికి ఏ విధమైన ఆ సలహాలు సూచనలు ఉంటాయో అవి నాయకుల ద్వారా తెలియజేసి ఆ రోడ్డు కూడా వేపించడానికి ఆ సంబంధిత అధికారులు కృషి చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. అంతేకాకుండా ఈ రోడ్డు కూడా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన ఈ పదహారు నెలల నుంచి సంబంధిత నాయకుల దృష్టికి కూడా వెళ్ళింది. సంబంధిత నాయకులు కూడా ఈ రోడ్డును త్వర త్వరగతిన పూర్తి చేస్తాము, సంబంధించి వారికి కావాల్సినటువంటి ప్రపోజల్స్ కూడా మేము పెట్టామని తెలియజేస్తున్నారు.
Okay, thank you Suresh. Telugu రాష్ట్రాలకు ఐఎండీ రెయిన్ అలర్ట్ జారీ చేసింది. ఆగ్నేయ బంగాళాఖాతంపై ఉపరితల ఆవర్తనం విస్తరించి ఉంది. దీని ప్రభావంతో మంగళవారం నాటికి అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని విస్తరి వివరించింది. దక్షిణ అండమాన్ సముద్రం, దానికి ఆనుకుని ఉన్న ఆగ్నేయ బంగాళాఖాతంపై ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఉంది. దీని ప్రభావంతో మంగళవారానికి అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. అనంతరం తదుపరి నలభై ఎనిమిది గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉందని వివరించింది. దీంతో ఇవాళ రేపు ఏపీలో విస్తారంగా వానలు కురవనున్నాయి. దక్షిణ కోస్తాంధ్రతో పాటు రాయలసీమలో మోస్తరు వానలు కురవనున్నాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం మా వైజాగ్ స్పెషల్ కరెస్పాండెంట్ దుర్గాప్రసాద్ లైవ్లో అందిస్తారు. Right, good morning Durgaprasad. వాతావరణ పరిస్థితి ఎలా ఉంది? వర్షాలు గురించి ఏమంటుంది ఐఎండీ ఏమంటుంది?
Good morning Raj Kumar. ఏదైతే నైరుతి ఋతుపవనాల ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా గత రెండు రోజుల నుంచి కూడా ఆ చెదురుమదురు వర్షాలు పడతా ఉన్నాయి. ప్రథమంగా మనం చూస్తే ఉత్తరాంధ్రలో అయితే నిన్న రాత్రి నుంచి కూడా ఆ భారీ వర్షపాతం నమోదైంది. మరోవైపు అల్లూరు జిల్లా పాడేరు, అరకు మండలంలో కూడా భారీగా ఈదురుగాలులతో వర్షం పడిన అంశం మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలో విశాఖలో పలు చోట్ల బలమైన ఈదురుగాలు వేయడంతో ఆ కొన్ని ప్రాంతాల్లో చెట్లు కూడా నేల కూలిన పరిస్థితి మనం చూడవచ్చు. ఈ నేపథ్యంలో రాగల మూడు రోజులు కూడా ఐఎండి లేటెస్ట్ వాతావరణ అప్డేట్ ఇచ్చింది. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. అది రెండు రోజులు అంటే మంగళవారంకి అది అల్పపీడనంగా మారనుంది. ఈ నేపథ్యంలో రాగల మూడు రోజుల పాటు ఆ ఏపీతో పాటు తెలంగాణలో కూడా ఆ చెదురుమదురు వర్షాలతో పాటు ఉరుములతో కూడిన మెరుపులతో కూడిన వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నట్టు కూడా వాతావరణ శాఖ తాజాగా అప్డేట్ ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఉత్తరాంధ్రలో విజయనగరం, అనకాపల్లి, విశాఖతో పాటు మన్యం జిల్లాలో కూడా భారీ ఎత్తున వర్షపాతం భారీగా ఆ వర్షపాతం నమోదయ్యే సూచన కనిపిస్తున్నట్టు వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు రాజ్కుమార్. మరోవైపు ఆ బలమైన ఈదురుగాలు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలు ఈ దక్షిణ కోస్తా కావచ్చు, లేదా రాయలసీమ పరిసర ప్రాంతాల్లో, మరోవైపు నెల్లూరు జిల్లాలో కూడా ఈదురుగాలు బలంగా వీసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో అటు చెట్ల కింద కానీ లేకపోతే టవర్స్ కింద కానీ ఉండదని చెప్పి ఐఎండి ప్రతి వన్ అవర్ కూడా ఎస్ఎంఎస్ రూపంలో సూచనలు ఇస్తుంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విపత్తుల శాఖ దీనిపై ఇప్పటికే అప్రమత్తమైంది. మరోవైపు జిల్లా యంత్రాంగం కూడా అప్రమత్తమైన అంశాన్ని చూడొచ్చు. అయితే ప్రధానంగా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జలమయం అయ్యే పరిస్థితి. గత రాత్రి భారీగా ఆ వర్షపాతం అయితే నమోదైంది. విశాఖలో అన్ని ఏరియాలో కూడా భారీగా ఆ వర్షపాతం నమోదైంది. బలమైన ఈదురుగాలు వేసి అయితే రానున్న వాళ్ళ సంబంధించి ఎన్నో సమావేశాలు ఉన్నాయి విశాఖ వేదికగా. ప్రథమంగా ఆ సమితి జరగనున్న నేపథ్యంలో ఇప్పుడిప్పుడే విశాఖ అంతా కూడా క్లీన్ చేస్తున్నారు. మరోవైపు అక్కడక్కడ చెట్లు కూలిపోయిన నేపథ్యంలో రాత్రి రాత్రి ఎక్కడైతే చెట్లు అయితే నేలకూలాయో అవి కూడా తీసేసి క్లియర్ చేసిన అంశాన్ని కూడా మనం చూడొచ్చు Raj Kumar.
Okay, thank you Durga Prasad. రిజర్వాయర్ల ద్వారా నీటిని నిల్వ చేసి సాగు, తాగునీటి అవసరాలను తీర్చుకుంటాం. కానీ అలగనూరు రిజర్వాయర్ పరిస్థితి తారుమారైంది. ఆయకట్టు బీడుగా మారగా రిజర్వాయర్ లోపలి భాగం పంట భూమిగా మారింది. పాలకుల మొండి వైఖరితో నీటి అవసరాలు తీర్చడానికి బదులుగా పంట భూమిగా మారింది. అవును, మీరు వింటున్నది నిజమే. సుమారు లక్ష ఎకరాలకు సాగునీరు, కడప నగరానికి తాగునీరు అందించే అలగనూరు రిజర్వాయర్ నిరుపయోగంగా మారింది. దీంతో సమీప రైతులు రిజర్వాయర్లో పంటలు వేసుకుంటున్నారు. వైసీపీ హయాంలో ఏవేవో కారణాలు చూపుతూ అలగనూరు మరమ్మతులు అటకెక్కించారు. దీంతో సుమారు తొంభై వేల ఎకరాలకు సాగునీరు అందకపోవడంతో అన్నదాతలు ఇబ్బందులకు పడుతున్నారు. మరోవైపు చేపల వేటపై ఆధారపడి వెయ్యి మత్స్యకారుల కుటుంబాలు రోడ్డున పడ్డాయి.
కేసీ ఆయకట్టు భూములకు సాగునీటితో పాటు కడప నగర ప్రజలకు తాగునీటి అవసరాలను తీర్చాలన్న లక్ష్యంతో అలగనూరు రిజర్వాయర్ నిర్మించారు. ఈ రిజర్వాయర్ ఎనిమిదేళ్ల క్రితం మరమ్మతులకు గురై పరిస్థితులు దారుణంగా మారాయి. ప్రస్తుతం ఈ రిజర్వాయర్ నిరుపయోగంగా మారిన పరిస్థితులను పరిశీలిద్దాం.
అలగనూరు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్కు మరమ్మతులు చేపట్టకపోవడంతో కడప జిల్లా పరిధిలో సుమారు తొంభై వేల ఎకరాలకు సాగునీరు అందటం లేదు. కడప జిల్లా రైతుల కోసం నిర్మించిన ఈ ఆనకట్ట కుంగి ఎనిమిదేళ్లు అవుతున్నా ఇప్పటి వరకు మరమ్మతులు చేయలేదు. రిజర్వాయర్ బండ్ ఐదు వందల మీటర్ల మేర కుంగిపోవడంతో నీటిని నిల్వ చేయటం కుదరటం లేదు. వైసీపీ ప్రభుత్వ హయాంలో మూడు కోట్ల రూపాయలు కేటాయిస్తే పనులు జరిగేవి. కానీ వైసీపీ ప్రభుత్వం ఈ ఫైల్ను పక్కకు పెట్టింది. దీంతో రైతులు ఇబ్బంది పడ్డారు. కనీసం కూటమి ప్రభుత్వమైన తమ సమస్యను అర్థం చేసుకుని పరిష్కరించాలని కడప, కర్నూలు ప్రాంత రైతులు కోరుతున్నారు. తమ ప్రాంత సాగు, తాగునీటి అవసరాలు తీర్చే అలగనూరుకు మరమ్మతులు నిధులు కేటాయించాలని కోరుతున్నారు. కర్నూలు, కడప జిల్లా పరిధిలో సాగు, తాగునీటి అవసరాలు తీర్చేందుకు మూడు వందల ఐదు కిలోమీటర్ల పొడవైన కేసీ కెనాల్ను నిర్మించారు. కర్నూలు జిల్లాలో రెండు వందల ముప్పై నాలుగు కిలోమీటర్ల పొడవైన కాలువ ఉంది. దీని పరిధిలో లక్ష ఎనభై నాలుగు వేల రెండు వందల డెబ్బై రెండు ఎకరాల ఆయకట్టు ఉంది. కడప జిల్లా పరిధిలో కాలువ పొడవు డెబ్బై ఒక్క కిలోమీటర్లు కాగా ఎనభై వేల ఐదు వందల యాభై ఎకరాల ఆయకట్టు ఉంది. కేసీ కెనాల్కు సుంకేసుల రిజర్వాయర్ నుంచే నీటిని విడుదల చేస్తారు. ఈ రిజర్వాయర్ నీటి సామర్థ్యం ఒకటి పాయింట్ రెండు సున్నా టీఎంసీలు. నిల్వ సామర్థ్యం తక్కువ కావడంతో ఆయకట్టు మొత్తానికి నీరు అందించే నందికొట్కూరు నియోజకవర్గ పరిధిలోని మిడుతూరు మండలం అలగనూరు గ్రామం వద్ద డెబ్బై ఐదు కోట్ల వ్యయంతో ఇరవై ఏళ్ల కిందట రెండు పాయింట్ తొమ్మిది ఆరు ఐదు టీఎంసీల సామర్థ్యంతో రిజర్వాయర్ నిర్మించారు. కేసీ కెనాల్కు నీరు విడుదల చేసిన సమయంలోనే ఈ రిజర్వాయర్లోనికి నీళ్లు మళ్లిస్తారు. ఇక్కడ నుంచి నంద్యాల జిల్లా మీదుగా కడప జిల్లాకు నీరు అందిస్తారు.
ఆ ప్రాజెక్టు కింద దాదాపుగా రెండు లక్షల డెబ్బై మూడు వేల ఎకరాలకు నీరు సుభిక్షంగా పారుతూ ఉండింది దాంట్లో. అయితే మాకు దురదృష్టవశాత్తు ఆ ప్రాజెక్టుకు సంబంధించినంత వరకు నలభై టీమ్స్ల అంటే ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది టీమ్స్ల నీటి కేటాయింపులు ఉన్నప్పటికీ కూడా అందులో పది టీమ్స్ల నీటిని మాత్రమే మనం తుంగభద్ర డ్యామ్ నుండి తీసుకునేలాగా మిగిలిన ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది టీమ్స్ల నీటిని మనము ఇక్కడ సుంకేసుల ఆనకట్ట నుండి తీసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఈరోజు తుంగభద్ర డ్యాంలో ఎన్ని నీళ్లు ఉన్నాయో అన్ని నీళ్ల కేటాయింపు జరిగింది. ఆ కేటాయింపు ప్రకారం ప్రాజెక్టులు కూడా కట్టుకునడం వల్ల కరెక్ట్గా డిమాండ్ సప్లైకి మ్యాచ్ అవుతున్న సందర్భంలో ఆ వర్షాకాలంలో వచ్చిన నీటిని నిలబెట్టుకోవాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడింది. అంటే మనం ఇదే రోజు తుంగభద్ర నది గ్లేషియర్స్ మీద లేదు, వర్షాలు పడినప్పుడు మాత్రమే నీళ్లు వస్తాయి. ఆ వచ్చిన నీటిని నిలబెట్టుకోవడానికి ఒక రిజర్వాయర్ కావాలని చెప్పి మేము రెండు వేల పన్నెండో సంవత్సరంలో ప్రయత్నం చేస్తే కిరణ్ కుమార్ రెడ్డి గారు డిపిఆర్ ఇచ్చారు, అనుమతులు ఇచ్చారు, అనుమతులు కూడా సాధించుకున్నాం. రాష్ట్ర విభజన కంటే ముందరనే డిపిఆర్ అనుమతులు సాధించుకొని డిపిఆర్ కూడా సిద్ధంగా ఉన్న సందర్భంలో రాష్ట్రం విడిపోయింది, ఈ ప్రాజెక్టు నిర్మాణం జరగలేదు.
నందికొట్కూరు నియోజకవర్గ పరిధిలో అలగనూరు గ్రామ సమీపంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో డెబ్బై ఐదు కోట్ల రూపాయల వ్యయంతో ఈ రిజర్వాయర్కు శంకుస్థాపన చేశారు. రెండు వేల నాలుగులో రిజర్వాయర్ను వాడుకలోకి తెచ్చారు. అయితే ఇరవై ఒక్కేళ్లలోనే రిజర్వాయర్ లోపలి భాగంలోని మట్టి కట్ట కుంగిపోయింది. రెండు వేల పదిహేడులో మొదటిసారిగా కట్ట కుంగింది. రిజర్వాయర్ బండ్ రెండు పాయింట్ ఏడు ఐదు కిలోమీటర్ల వద్ద ఎనభై మీటర్ల పొడవు, మీటర్ లోతులో మట్టి కట్టతో పాటు రాతి కట్టడం కుంగిపోయింది. అప్పట్లో దెబ్బతిన్న మట్టికట్ట స్థానంలో ఇసుక బస్తాలను వేసి అడ్డుకట్ట వేసి నీటిని నింపారు. దీంతో పక్కనే ఉన్న మట్టికట్ట మరింతగా దెబ్బతింది. రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో తాత్కాలికంగా మరమ్మతులు చేపట్టిన స్థానంలో మళ్లీ మట్టికట్ట కుంగిపోయింది. కట్టకు శాశ్వత పరిష్కారం చూపకపోవడంతో సమస్య తీవ్రత పెరిగింది.
కేవలం శంకుస్థాపన చేయడము, దాన్ని మర్చిపోయేదాన్ని కాకుండా ఆ శంకుస్థాపన చేస్తే దాన్ని ఒక ఒక లాజికల్ ఎండుకు తీసుకుపోయి ఆ నిర్మాణం చేపట్టే దిశగా chandrababu naidu గారు ప్రయత్నం చేసి ఆయనకున్న అపవాదును తొలగించుకుంటారని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఈరోజు ప్రధానమంత్రి గారు కూడా కర్నూలు జిల్లాకు వస్తున్న నేపథ్యంలో ప్రధానమంత్రి గారి ముందు కూడా ఈ విషయాన్ని పెట్టి, ఇది మాకు చట్టబద్ధమైన నీటి హక్కులు ఉన్న ప్రాజెక్టు, దీన్ని అనుమతి ఇవ్వాలి, సిడబ్ల్యూసీ నుండి కూడా అనుమతులు తీసుకొచ్చేదానికి ఒత్తిడి తీసుకొచ్చేసి ఈ ప్రాజెక్టు నిర్మాణం చేపట్టాలని చెప్పి chandrababu naidu గారిని కోరుకుంటున్నాం. మీరు ఎప్పుడు ఏపీ అంటే అమరావతి పోలవరం అంటూ అటువైపు దృష్టి కాకుండా వెనకబడిన జిల్లాలకు ఈరోజు గుండ్రేవుల రిజర్వాయర్ తీసుకొస్తే కర్నూలు పశ్చిమ ప్రాంతంలో కూడా తుంగభద్ర ఎల్ఎల్సి కాలువ కూడా ఒక వారికి నీరు సక్రమంగా దొరికే పరిస్థితి జరుగుతుంది. కర్నూలు వెస్ట్ ప్రాంతాన్ని కూడా వరదలు కరువు నుండి కాపాడే పరిస్థితి కలుగుతుంది. అదేవిధంగా కర్నూలు కడప జిల్లాలో, నంద్యాల కడప జిల్లాలో కూడా నీరు వచ్చే పరిస్థితి లభిస్తుంది. కాబట్టి దీని మీద ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ మీరు కేవలం శంకుస్థాపన చేసే ముఖ్యమంత్రిగానే మిగిలిపోయేలాగా కాకుండా పనులు చేసే ముఖ్యమంత్రిగా కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
రెండు వేల పదిహేడులో రిజర్వాయర్లో నీరు నిల్వ చేయగా రెండు వందల మీటర్ల మేర కట్ట కుంగిపోయింది. దీంతో నిపుణులు పరిశీలించి శాశ్వత ప్రాతిపదికన పనులు చేపట్టాలని సూచించారు. దీంతో రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో మరమ్మతుల కోసం మూడు పాయింట్ ఆరు ఒక కోట్లు కేటాయించారు. ఈ నిధులతో పనులు చేపడుతుండగా మరోచోట కట్ట తెగిపోయింది. దీంతో ఖర్చులు పెరిగాయంటూ కాంట్రాక్టర్ చేతులెత్తేశారు. కుంగిన ఐదు వందల మీటర్ల మట్టి కట్టతో పాటు బండ నిర్మాణం, ఇతర పనులకు ముప్పై ఆరు పాయింట్ రెండు నాలుగు కోట్ల రూపాయలు అవసరం. ఈ నిధులను ప్రస్తుతం కూటమి ప్రభుత్వం విడుదల చేస్తే కడప జిల్లా పరిధిలోని ఎనభై వేల ఐదు వందల యాభై ఎకరాలకు సాగునీరు అందడంతో పాటు త్రాగునీటి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. మత్స్యకారులకు ఉపాధి కూడా దొరుకుతుంది.
అలగనూరు రిజర్వాయర్ మరమ్మతుల పనులు చేపట్టడం ద్వారా స్థానికంగా ఉన్నటువంటి మత్స్యకారులకు ఉపాధి కల్పించడమే కాకుండా కడప జిల్లాలోని కేసీ ఆయకట్టు రైతాంగానికి కూడా సాగునీరు అందించవచ్చు. ఈ దిశగా అలగనూరు రిజర్వాయర్ మరమ్మతుల పనులకు అవసరమైనటువంటి నిధులు కేటాయించాలని రాయలసీమ సాగునీటి సంఘం నేతలు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ లోకేష్తో శ్రీనివాస్, yk tv, Alaganuru, Nandyal జిల్లా.
That's all for now. Keep watching Y K news. ఇది తెలుగువారి గుండె చప్పుడు.